ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 366వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం మనుచక్రవర్తి వంశములో ప్రధానమైనటువంటి ప్రాభవం కలిగినటువంటి మహానుభావుడు మరుత్తు. ఆయన అశ్వమేధయాగం చాలా గొప్పగా నిర్వహించాడని చెప్పుకున్నాం. సంవర్తుడు ఆయన ఉపద్రష్టగా ఈ యాగాన్ని నిర్వహించారని చెప్పుకుంటూ ఉన్నాం నారద మహర్షి యొక్క సూచన మేరకు. సంవర్త అనగా తిరిగి వచ్చినవాడు అని అర్థము. మరి ఇంద్రియ సుఖాలు, భోగం, వ్యామోహం, మృత్యువు నుండి తిరిగి వచ్చినవాడు అని దాని యొక్క భావం. అంటే ద్వంద్వములన్నీ కూడా నిలకడలేనటువంటివే, జన్మలాగా. ఇది ఒక భాండం, భువనమే భాండం, మన దేహం కూడా భాండమే కదా, పగిలిపోతుంది. కాబట్టి ఈ భోగం, ఈ వ్యామోహం ఇవన్నీ మృత్యు సమములు. వాటి నుండి అంటే అమృతమయ తత్వ జీవన విధానమును అవలంబించినటువంటి వాడు సంవర్తుడు. మరి ఆయన శవాన్ని చూసి మరలాడని చెప్పుకున్నాం. మృత్యువును ఎరుగునటువంటి వైనము అంటే అమరత్వం. కనపడ్డా కనపడకపోయినా నేటి కూడా మనం ఈ క్షణంలో స్మరిస్తున్నాం, ఇదే అమరత్వం. నారద అగ్ని ప్రవేశం అంటే ఇంద్రియ లోలత్వం లేనటువంటి స్థితి అంతే కదా. ఇంద్రియములన్నీ కూడా కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, మొత్తం దశ ఇంద్రియములు, దశ ఇంద్రియములు. అందుట్లో పడి జీవుడు కొట్టుమిట్టులాడుతూ ఉంటాడు, భస్మం అవుతూనే ఉంటాడు. అందుట్లోంచి విడిపడితే ముక్తి, లేకపోతే రక్తి, రక్తిలో మునగటం, తేలటం. కాబట్టి ఇంద్రియ లోలత్వం లేనటువంటి స్థితి అని చెప్పుకుంటూ ఉన్నాం. ఇక నేడు విషయాన్ని ప్రవేశం చేసే ముందు స్వీయ రచన ఓ చిన్న నుతి. అయ్యా అవతరించ ప్రార్థన. వేదవేద్యుడవట మన్యుడను కాను నిన్ను నుతింపతరమే, సేదదీరగ నిన్ను స్మరింతు స్వామి మమ నాథుడవని తలంతు. పదార్థ వ్యక్తి కృతికి మూలాత్మస్పందన నియంతవీవు సదసజ్ఞానమియవే విశ్వనాథ పలుకున నీవై నిల్వవే.
అయ్యా, వాగార్థ సంపృక్తుడు కదా, స్వామిని వేడుతూ పలికించు స్వామి, నేను మాన్యుడనా ఏమి, మాన్యులకు వినిపిస్తా ఉన్నాను, వారు వినాలి, ఆదరించాలి, ఆ శక్తిని అనుగ్రహించు స్వామి. అగ్నిర్వాగ్భూత్వా ముఖం ప్రావిశత్. వేదం అంటుంది అగ్నిర్వాగ్భూత్వా ముఖం ప్రావిశత్. అగ్ని వాక్కైనది. అందుకనే పలుకు యజ్ఞ భావనామయం. ఆ యజ్ఞగుణంలో ఏముంటుందండి? అగ్ని సర్వం భస్మీపటలం అవుతుంది. విభూదిగా జీవన విధానం మారాలని సూచిస్తుంది కదా. కాబట్టి వాగార్థ సంపృక్తం వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ స్థితి ఇది. శుచి అగ్ని సాంకేతికి లేదా నిగూఢ భావ ప్రకటన దీని యొక్క మర్మం. ఎలా నా వద్దకు వచ్చావన్నాడు సంవర్తుడు. యజ్ఞానికి ఉపద్రష్టగా ఉపదర్శనం చేయాలన్నాడు మరుత్తు. మా అన్న అనుమతి కోరవయ్యా అన్నాడు సంవర్తుడు. అయ్యా, ఎవరండి ఈయనన్నా? బృహస్పతి. అంగీరసుని యొక్క పుత్రులు వీరిరువురు, బృహస్పతి మరియు సంవర్తుడు. ఇది బ్రహ్మజ్ఞానం. అయ్యా, నేను ముందుగానే బృహస్పతి వారి వద్దకు వెళ్ళి ప్రార్థించానయ్యా. వారి ఇంద్రునిచే ప్రేరేపింపబడినటువంటి వారై నన్ను తిరస్కరించారు. కాబట్టి వేరే దిక్కు లేదు, మీరే దయతో అంగీకరించాలని ప్రార్థించాడండి మరొత్తో. ఆ సభ్యత, ఆ సంస్కారం, ఆ వేడుకలో, ఆ వినయం, ఆ విధేయత, ఆ జ్ఞానం గమనించినటువంటి సంవర్తుడు అంగీకరించాడు. ఆపై రాజా, యజ్ఞ దీక్షలో ఉండి కదిలితే నేను శపిస్తాను, ఇష్టమేనా అన్నాడు. కాబట్టి స్థిరచిత్తంతో యజ్ఞ దీక్ష నిర్వహించాలి, జాగ్రత్త అన్నారు సంవర్తుడు. అంటే ఎంత కఠోర నియమంగా ఉంటుందో ఆ దీక్ష, ఆ వ్యవహారం, అది లోక కళ్యాణార్థం. కాబట్టి యజ్ఞము ఆచరిస్తే ఫలం ఎలా ఉంటుంది, ఎవరికి వస్తుంది? అధర్మ కార్యక్రమములు ఆచరించి యజ్ఞము ఆచరించినంత మాత్రమున కర్మఫలము అనుభవింపక తప్పదో అందదండి. అది శ్యామలా యజ్ఞం కావచ్చు, మరేదైనా కావచ్చు. అంతటి మరుత్తో, ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత ధర్మనిష్టతో, ఆయన కూడా మహారాజే, ఆయన కూడా పాలనా వ్యవస్థే. నేటి పాలనా వ్యవస్థలో పాలకులు గమనించవలసినటువంటి విధానం, ఎవరు పాలకుడు కాడు అసలు, నీకు నీవే పాలకుడివి, నాకు నేనే. మనలో దశేంద్రియములు ఉన్నాయి. పాలనా వ్యవస్థకు మనం సక్రమంగా జ్ఞానంతో జీవించగలిగినట్లయితే ముక్తి లేదా రక్తి, పునరపి జననం పునరపి మరణం. ఆటంకాలు రావచ్చు అన్నాడు. సరియే, నా ప్రయత్నంలో నేను మునిగి ఉంటానన్నాడు రాజు అయినటువంటి మరుత్తు. ఆపై రాజా వినవయ్య, హిమాలయములకు ఉత్తర భాగంలో ముంజవంతము అనేటువంటి ఒక పర్వతం ఉందయ్యా. అట పార్వతీ పరమేశ్వరుడు దేవ సిద్ధ గరుడ గంధర్వాదులతో సమస్త భూతగణములతో సేవింపబడుతూ విహరిస్తూ ఉంటారు. ఇది హిమాలయముల యొక్క వైశిష్ట్యం. భారతావనికి స్వంతం. ఈ భూవలయమే, భూమండలమే భారతావని. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా సృష్టికి మూలం. సప్తద్వీపములతో ఈ వసుంధర అలరారుతుంది, అంతా భారతావనియే. అటనే పార్వతీ పరమేశ్వరులు దేవసిద్ధ గరుడ గంధర్వాలతో సమస్త భూతగణములతో సేవింపబడుతూ విహరిస్తూ ఉంటారన్నాడు కదా. ఆ కొండలు సకల శ్రీనిధి సాహి శ్రీ రమృతాసతం జ్ఞానమయం. ఎన్నో అనుభూతులు ఉన్నాయి దర్శించినటువంటి వాళ్ళకి. శుభఫల పరిపూర్ణం హిమాలయములు. మంచు కొండలు మాత్రమే కావు సుమా, జరామరణ రహితం, సూర్యకిరణ రుచి వితానంబుని శుద్ధ కాంచనమయ ఇసుక రేణువులతో. జాగ్రత్తగా వినండి. శ్రీకంఠు, ఇది విన్నవాళ్ళ జన్మ ధన్యమవుతుంది. ఇది మంగళాశాసనం. శ్రీకంఠు రుద్రుని శివన్ పూషదంతఘ్నో హరుని కపర్ధి శంకరుని అంతకాంతకు వరదుని ఆదిదేవుని త్రిలోచను సహస్రాక్షుని శాంతమూర్తి క్షీరవాసుని ధన్వి సిద్ధు దండధరు మృగవ్యాధు ఉష్ణీషి కనక బాహు పశుపతి వృషు భూతపతి మాతృభక్తుని అజుని అగ్నివక్త్రుని అభవుని భవుని భక్తి ప్రస్తుతించి ప్రణతులదేల్చి తత్కరుణ వడసి పసిడి ద్రవ్వి తండములు నృపాల పెక్కు మోపులు దెత్తము రమ్ము భారవకుల దెమ్ము చాలా.
రాజా రావయ్య, మనమిద్దరము వెళ్ళి ఆ మహేశ్వరుని ప్రార్థించి ఆయన యొక్క దయతో అటు ఉన్నటువంటి బంగారు పసిడి కొండలను, ఆ బంగారాన్ని రాసులను పెద్ద పెద్ద మూటలుగా కట్టించి మోయించుకు వద్దామా, బరువులు మోసేవారిని పిలవయ్యా సంవర్తుడు చెప్పాడు. అలాగే ఆచరించారండి. సువర్ణంతో నగరం చేరుకున్నారు మరుత్తో మరియు సంవర్ణుడు. నేను చాలా దాటవేశాను. చిన్న విశ్లేషణ. శివనామాలేనండి అన్నీ స్తోత్రంగా ఇచ్చారు తిక్కన. కాలకోట భరణాజాశ్రీ శుభ శోభ కంఠేయస్య శ్రీకంఠ. అమరకోశకారుడు అర్థం చెప్పారు దీనికి. శివనామాలు చూడండి. కాలకూట భరణజాశ్రీ శోభాకంఠే యస్య సహ శ్రీకంఠ. అంటే కాలకూటపానం చేశాడు కదా, ఆ మందర పర్వతాన్ని చిలుకుతూ ఉంటే అన్నీ అందుట్లో నుంచి పుట్టుకొచ్చాయి. అందులో మొట్టమొదటిసారిగా కాలకూటం ఆవిర్భవిస్తే దాన్ని భోళాశంకరుడు గళమన ధరించి గరళకంఠుడయ్యాడు, నీలకంఠుడయ్యాడు. మింగేది గరళమట, మింగమనన్నది అమ్మవారు తన మంగళసూత్రమునంతగా గొప్పగా నమ్మిందో కదా అని చమత్కారం. ఆ విధంగా శోభలీనుతూ శ్రీకంఠుడయ్యాడు. అతన్నే శితికంఠుడు అంటారు. ఎంత కరుణండి! లోకాలు భస్మం అయిపోతాయని బొజ్జులోనే ఉన్నాయి కదా, కంఠంలో ఆపేశాడు శివుడు. శుభాలు కూర్చేవాడే శివుడు. ఆనంద స్వరూపి, శమరూపి, స్థిరంగా ఉండేవాడు, శుభమూర్తి, హరించేవాడు హరుడు. ఈయన హరిస్తాడు, ఆయన హరిస్తారు. హరిహరులకు భేద మంచిదా? రౌరవాది నరకం. రామ ఓం నమో నారాయణాయ, రా ఓం నమ శివాయ మా కలిపితే రామ. వశిష్ఠుల వారు పెట్టారు పేరు. పరతత్వం ఒకటే. ఆలోచించాలి సీతారాం. హరి అనగా యమ, వాయు, ఇంద్ర, చంద్ర, సూర్య, సింహ, కిరణం, గుర్రం, చిలుక, పాము, కోతి, కప్ప అనే అర్థాలున్నాయి విస్తృత పరిభాషలో. విష్ణువు అనే అర్థం కూడా ఉంది. ఆయన హరి, హరి, ఈయన హరుడు. అందుకనే హరిహరనాథ తత్వాన్ని ఆయన మనకు అందించాడు. కపర్ధి జటాజూటినికి కపర్ధం అని పేరు. కపర్ధి జటాజూటాన్ని కపర్ధం అంటారు. సుఖదాయిని అని కపర్ధ శబ్దము యొక్క అర్థము. గంగను కపర్ధంలోనే బంధించాడు, వేడుకుంటే వదిలాడు. శం సుఖం కరుడు ఇచ్చేవాడు శంకరుడు. అంతకాంతకుడు, యముని అంతం చేసేటువంటి వాడు అంతకాంతకుడు. కాబట్టి పినాక ధన్వి అని చెప్పుకుంటున్నాం. పినాక ధనుర్ధారి కాబట్టి ధన్వి. తారకాసుర సంహారాన్ని ఆ ఘట్టాన్ని మొత్తం చెప్పాల్సి వస్తుంది. మరి కుమార రూపంలో త్రిపుర సంహారం, త్రిపురాసుర సంహారం, కాలదండధారి కాబట్టి యమస్వరూపం. మృగవ్యాధుడు కిరాతార్జునీయం విన్నవాళ్ళకి తెలుస్తుంది. పాశుపతాన్ని పొందాడు అర్జునుడు. ఈ ఘట్టాలన్నీ మనకి గుర్తు రావాలి. పశుపతి, అవి రెండు కాళ్ళు, మనం నాలుగు, మన రెండు కాళ్ళు, వాటి నాలుగు కాళ్ళు. జ్ఞానం కలిగితే రెండు కాళ్ల పశువు, జ్ఞానం లేకపోతే నాలుగు కాళ్ళు. ఎవడ వింటాడు భారతం? మాకు తెలిసిందే కదా భారతం. వింటున్నామండి. ఏం చెప్పాలి సార్? ప్రాణనాథుడు, ఇందుట్లో శ్వాసలు ఆయనే, వాయువు ఆయనే అని చెప్పుకున్నాం కదా. మాతృభక్తుడు అంబను అర్చించినటువంటి వాడు. అంబ ఆరాధన, ఎన్నో మర్మాలు. ఇదే ఒక ఎపిసోడ్ అవుతుంది. శివనామం అనంత మంగళప్రదం. ముందుకెళదాం. ఎప్పుడైతే ఆయన హిమాలయాల్లో అపార సువర్ణ రాసులున్నాయి తెచ్చుకుందామని చెప్పిన చెప్పాడో, ధనం లేదని కారణం చేత భూరి దక్షిణలు ఇవ్వాలి కదా బ్రాహ్మణులకు, వెళ్ళారు. యాగం ప్రారంభించారు. తీసుకొని వచ్చి బృహస్పతి అవమానంగా భావించాడండి. ఇంద్రునికి ఈ విషయాన్నంతా కూడా వివరించాడు. మరుత్తు యాగానికి సంవర్తుడు ఉపద్రష్టట, అది నాకు అవమానంగా ఉందయ్యా అన్నాడు ఇంద్రుడు. అలా ఆ యాగం జరుగురాదన్నాడు బృహస్పతి. అంత ఇంద్రుడు అగ్నిదేవునితో, నీవు మరుత్తుడి వద్దకేగి బృహస్పతి యాజకత్వాన్ని వహించేలా చేసి రావాలని నియమించాడు. ముందేమో తిరస్కరించారు, ఇప్పుడు మళ్ళీ రాయబారం పంపారు. అలాగే మరుత్తుని చేరాడు అగ్ని. ఇంద్రుడు నన్ను నీ వద్దకు పంపాడయ్యా, నీవు బృహస్పతి ఉన్న యాగాన్ని నిర్వహించాలన్నాడు. అంతకుముందే బృహస్పతి తనను కాదన్నారని వివరించాడు మరుత్తు. అంత సంవర్తుడు అంటాడు, ఓయే అగ్ని, మరలవయ్యా మరులు, లేదా నిన్నే దహించగలను అన్నాడు. పారిపోయాడు అగ్ని. ఇది బ్రహ్మ తేజం. ఆపై ఇంద్రునికి వివరంగా శక్తి, తపోబలం, తేజస్సు గూర్చి చెప్పి, యోగ శక్తి, తపోబలం, తేజస్సు సంవర్తున్నది.
చెప్పి తపోబలం మంత్రబలం దాటటానికి అసాధ్యము సుమా అని హెచ్చరించాడు. ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఏతే సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవింద అర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని ఆదరించే ప్రార్థన. యూట్యూబ్లో వినండి, మీ కామెంట్స్ యూట్యూబ్లోనే పెట్ట మనవి. గడప లోపల కూడా గడప దాటితే హిందువులం, హిందువుగా జీవించు, హిందువు నన్ను గర్వించు. రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి విన ప్రార్థన. సీతారాం.